ఒకటి ఇరవై ఎనిమిది చూడదు. దేవుడు వారిని ఆశీర్వాదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరచుకొనుడి. దేవుడు వారిని ఆశీర్వదించి, వారిని అంటే ఎవరిని? మనందరిని ఆశీర్వాదించి ఆశీర్వాదించి ఏమంటున్నాడంటే మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని లోపరుచుకొనుడి. ఈ భూమి ఎవరి కోసమంట? ఈ చెట్లు ఎవరి కోసమంట? ఈ గాలి ఎవరి కోసము? ఈ వాన ఎవరి కోసం? ఈ వెలుతురు ఎవరి కోసం? ఈ సూర్యుడు ఎవరి కోసం? ఈ ప్రపంచంలో ఉన్నది యావత్తు ఎవరి కోసం? మనకంటే ముందుగా తయారు చేసినా మన తర్వాత తయారు చేసినాడు చెప్పాలా? ఏమ్మా, ఆకాశం మనకంటే ముందుగా వచ్చింది, వెనకాల వచ్చిందా? భూమి మనకంటే ముందుకు వచ్చిందా, వెనకాల వచ్చిందా? చెట్లు మనకంటే ముందుకు వచ్చే ఎన్నికలు వచ్చాయా? భూమి మీద ఉన్న ప్రతి యావత్తు ఆకాశము కానీ, నింగి కానీ, నేల కానీ, సూర్యుడి కానీ, సూర్యచంద్ర నక్షత్రములు కానీ, భూమిలో ఉన్న మంచి పదార్థములు కానీ మనకంటే ముందుగానే వచ్చినాయి. ఎందుకంటే ఈ మంచి పదార్థములు మనమందరం అనుభవించాలని, మనమందరం సుఖించాలని, మనమందరము కష్టించి ఫలించి దానికుండా ఆశీర్వాదము పొందాలని, వాటిని మనం లోపరుచుకోవాలని మనకంటే ముందుగా తయారు చేసి మన కోసం ఇచ్చినాడండి. ఇచ్చిండా లేదా? ఇచ్చిండు. నువ్వు బిడ్డలను కనిన తర్వాత చక్కటి ఇల్లు కడతావు, చక్కటి పెద్ద ఇల్లు కడతావు. కట్టిన తర్వాత ఆ ఇండ్లు ఎవరి కోసం అంటే నా కోసం అంటారా, నా పిల్లల కోసం అంటారా? చెప్పాలా అందరూ? ఎవరి కోసమ్మా? రానమ్మా, ఎవరి కోసం ఇల్లు కట్టేది? అర్థమవుతుందా? అంతా తయారు చేసి సుందరంగా తయారు చేసి లోపలికి వెళ్ళేటప్పుడు పేరు కూడా ఎవరి పేరు రాస్తా? మన పేరు రాసుకోం. ఒక వారసులు ఉంటే కనుక వారసులు, వా నీకే ఇంతుంటే దేవుడు అన్నీ తయారు చేసి అన్నీ పెట్టి, అయ్యా వీటన్నిటి మీద నీ పేరు రాయబడిందయ్యా, ఈ భూమి నీదయ్యా, ఈ ఆకాశం నీదయ్యా, ఈ సూర్యుడు నీకోసమయ్యా, ఈ చంద్రుడు నీకోసమయ్యా, ఈ గాలి నీకోసమయ్యా, ఈ వర్షము నీకోసమయ్యా, ఈ భూపడ్డ పొలములన్నీ నీకోసమయ్యా, ఈ మిద్దెలు మేడలన్నీ నీకోసమే అని చెప్పి మంచి పదార్థములు అనుభవించమని భూమిని లోపరుచుకోమని లోకానికి పంపిస్తే కనుక ఇచ్చిన యజమానుణ్ణి మర్చిపోయి ఆయన మాట వినలేకపోతున్నాం. మీరు సమ్మతించి నా మాట విని ఎడల భూమి మీద మంచి పదార్థములను అనుభవించేదవు. అనుభవించాలా లేదా? అనుభవించాలా? ఈ దినము నుంచి ఎవరితో సమ్మతించాలా? దేవునితో సమ్మతించాలా. సమ్మతించుటంట నడుచుట, సమ్మతించుటంటే మాట వినుట. ఆమోసు రాసిన పుస్తకము ఏడు వందల యాభై ఆరు పేజీ నంబరు ఏడు వందల యాభై ఆరు మూడవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. సమ్మతించకుండా సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. ఇద్దరు కూడి నడవాలంటే ఇద్దరికి సమ్మతము అవసరం. ఇద్దరు కూడి పట్టుకొని నడవాలంటే ఇద్దరి సమ్మతి అనేది అవసరం. ఇద్దరికి పెళ్ళిళ్ళు చేస్తామండి. పెళ్ళిళ్ళు చేసినప్పుడు అంతవరదాకా అప్పుడు దాకా చేయి పట్టుకొని ఉండరు. పెళ్లి చేసిన వెంటనే భార్య భర్తలు చేయి పట్టుకుంటారు. చేయి పట్టుకొని ఏడు అడుగులు నడుస్తారు. అంటే వాళ్ళిద్దరి యొక్క అర్థమైంది, ఇక మీదట మేము ఇద్దరము కూడి నడవడానికి సమ్మతిస్తున్నాము గనక చేయి పట్టుకొని నడుస్తా. నువ్వు కూడా ఆయనతో సమ్మతించి ఆయన కుడి హస్తము పట్టుకొని నువ్వు నడిస్తే గనుక నీకు ఆశీర్వాదమే. నువ్వు మంచి పదార్థములు అనుభవిస్తావు. అందుకనే ఎవరితో నడవాలా? యేసయ్యతో సమ్మతించి చేయి పట్టుకొని నడవాలా. అందుకని నీతో నేను నడువాలని, నీతో కలిసి ఉండాలని ఆశయ్యా చిన్న ఆశయ్యా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయ్యా చిన్న ఆశయ్యా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఏ ఆశ? స్నేహితులతో పట్టుకొని నడవాలనే ఆశ తప్పులేదు, ఉండాలా. భార్య భర్తతో కలిసి నడవాలనే ఆశ తప్పులేదు, ఉండాలా. బంధువులతో కలిసి నడవాలనే ఆశ తప్పులేదు, ఉండాలా. పెద్దలతో కలిసి నడవాలనే ఆశ తప్పులేదు, ఉండాలా. కానీ వారందరికంటే ముందుగా ఎవరిని పట్టుకొని నడవాలంటే యేసయ్యను పట్టుకొని, దేవుణ్ణి పట్టుకొని నడుస్తే గనక భూమి మీద ఉన్న మంచి పదార్థములని మనము అనుభవించడానికి దేవుడు ఆశీర్వాదించి మనకందరికీ ఇవ్వబోతున్నాడు.